జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు మీన రాశి వారికి ఈ వారపు ఫలాలు ఇలా ఉన్నాయి. సంబంధాలు, ఉద్యోగం, ఆర్థికం మరియు ఆరోగ్యంపై దృష్టి సారించి జాగ్రత్తగా వ్యవహరించాలి. సమతుల్యతతో ముందుకు సాగండి. మీన రాశి వారఫలాలు. ఈ వారం మీరు మీ బంధాలను, మనసులోని ఆలోచనలను గురించి ఆలోచించాల్సిన అవసరం అనిపిస్తుంది. ఇది సంబంధాలను మెరుగుపరచుకోవడానికి, వ్యక్తిగత ఎదుగుదలను ప్రోత్సహించడానికి సరైన సమయం. మీ భావోద్వేగ జీవితంలోనూ, వృత్తిపరమైన ప్రయత్నాల్లోనూ సమతుల్యత ముఖ్యం. వాస్తవాలకు దగ్గరగా ఉండండి. అప్పుడు మీరు అభివృద్ధికి, స్థిరత్వానికి కొత్త అవకాశాలను కనుగొనవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో మీ భావాలను బహిరంగంగా వ్యక్తపరచండి. ఇది మంచి ప్రభావాన్ని చూపుతుంది. మీ ప్రేమికుడితో ఎక్కువ సమయం గడపడానికి మీరు సౌకర్యంగా ఫీలవ్వచ్చు. కొన్ని ప్రేమ సంబంధాల్లో మూడో వ్యక్తి జోక్యం వల్ల ఇబ్బందులు తలెత్తవచ్చు. దీనికి పూర్తి విరామం ఇవ్వాల్సిన అవసరం ఉండవచ్చు. గతాన్ని తవ్వుకోవద్దు. ఈరోజు మీ భాగస్వామికి కాస్త పర్సనల్ స్పేస్ కూడా ఇవ్వండి. మీ ప్రేమికుడిని మీ తల్లిదండ్రులకు కూడా పరిచయం చేయవచ్చు. మీ ఉద్యోగంపై దృష్టి పెట్టండి. ఆఫీసులోని గాసిప్లు, రాజకీయాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే మీరు మేనేజ్మెంట్తో సంబంధాలను పాడుచేసుకోవడానికి ఇష్టపడరు. మీరు ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయడంలో విజయం సాధించవచ్చు. ప్రశంసలు పొందవచ్చు. కొన్ని పనుల కోసం మీరు క్లయింట్ కార్యాలయానికి కూడా వెళ్లాల్సి రావచ్చు. సీనియర్లతో వాదనలు పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇవి కూడా సమస్యలకు కారణం కావచ్చు. వ్యాపారవేత్తలు ఆత్మవిశ్వాసంతో కొత్త ఆలోచనలను ప్రారంభించవచ్చు. కొత్త భాగస్వామ్యాలపై కూడా సంతకాలు చేయవచ్చు. ఇవి భవిష్యత్తులో లాభదాయకంగా నిరూపితం కావచ్చు. ఆర్థిక కోణం నుండి మీనరాశి జాతకులు ఈ వారం ఆలోచనాత్మకంగా వ్యవహరించాల్సిన సమయం. ఇది హడావిడిగా కొనుగోళ్లు చేయడానికి లేదా పెట్టుబడులు పెట్టడానికి సరైన సమయం కాదు. దీనికి బదులుగా, మీ బడ్జెట్ను సమీక్షించండి. భవిష్యత్ ఖర్చుల కోసం ప్రణాళికలు వేసుకోండి. అవసరమైతే సలహా తీసుకోండి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలకు అనుగుణంగా ఉండే ప్రత్యామ్నాయాలను అన్వేషించండి. మీ ఆర్థిక పరిస్థితిని క్రమబద్ధంగా ఉంచుకోవడం వల్ల మీరు సురక్షితంగా ఉన్నట్లు భావించడానికి, ఏవైనా ఆర్థిక ఆశ్చర్యాలకు సిద్ధంగా ఉండటానికి సహాయపడుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన తీవ్రమైన సమస్యలు మీ రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేయవు. అయితే, కొంతమంది మహిళలకు దగ్గు, తుమ్ములు, చెవి సంబంధిత ఇన్ఫెక్షన్లు రావచ్చు. పిల్లలకు గొంతు నొప్పి రావచ్చు. అది వారిని రోజువారీ విధులకు వెళ్లకుండా ఆపవచ్చు. ఆహార నియంత్రణ పాటించడం మంచిది. వైదిక జ్యోతిష్య వాస్తు నిపుణుడు ఇమెయిల్ ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. ఈ వారం మీన రాశి వారు సమతుల్యతను కాపాడుకోవడం, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. ప్రశాంతతతో ఉండటం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు.